హాయ్ అండి, అందరికీ నమస్తే. తెల్లవారి సూర్యోదయం వేళ ఆరున్నర ఏడు గంటల మధ్యలో ఈ విధంగా సూర్యోదయం. ఇంకా వీధి వాతావరణం అయితే ఈ విధంగా ఉంది, కాస్త నిశ్శబ్దంగా. సాయంత్రం వేళ పావుతక్కువ ఎనిమిది ఎనిమిది గంటల సమయంలో సూర్యాస్తమయం అయితే కాస్త లేటుగా అవుతుంటుందండి వేసవికాలంలో అయితే ఇక్కడ మాకు. ఇంకా అలాగే వారం పూట ఇంటి ముందు కడిగి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. మా అమ్మాయికి కిందటి వారం నుండి స్కూల్స్ ఓపెనింగ్ అయిపోయింది, తను స్కూల్కి అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇంకా ఈ సంవత్సరంలో అయితే కొత్త యూనిఫామ్ అండి తనది, ప్యాంటు షర్టు. ఇందులో అయితే చాలా వేడిగా ఉందనుకుని తను అయితే విసిగిపోతుందండి ఈ వేడికి. అయితే చూడండి, ఏడున్నర సమయం అయితే అయిపోయింది, ఇంకా స్కూల్కి వెళ్ళే సమయము. ఇంకా బ్యాగ్ పట్టుకొని తను వెళ్ళిపోతుందండి. ఇంకా వాళ్ళ నాన్నగారితో స్కూల్ వరకు దిగబెట్టేస్తారు ఇంకైతేను. ఇంకా మా అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇంట్లో పాస్ పనులన్నీ ఉంటాయి కదా, ఇల్లు గుమ్మాలన్నీ తుడిచి తడిగుడ్లు పెట్టి నేను తలకి ఒంటికి స్నానం చేసుకొని దేవుడి గది కూడా శుభ్రం చేసుకుని దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఈరోజు బుధవారం రోజు ఎల్లమ్మ పూజ అయితే చేస్తాను కాబట్టి ఇంకా అమ్మవారికి ప్రతిరూపంగా ఈ విధంగా చెంబులో నీరు పోసి పసుపు కుంకుమ పువ్వులు వేపకొమ్మ అయితే పెట్టుకున్నాను. అంటే అమ్మవారికి ప్రతిరూపంగా ముర్రాట అంటారు కదా, ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా అలాగే ఎల్లమ్మ అంటే ఒక పాము అని అర్థం కదా, కాబట్టి పాలు కూడా పెట్టుకున్నానండి. నైవేద్యం అయితే పెద్దగా చేయనండి, వీలున్నప్పుడు ఒక్కోసారి చేస్తూ ఉంటాను. ఇంకా వీలు లేకపోతే సాయంత్రం అయితే పెడుతూ ఉంటాను. ఇప్పుడు తెల్లవారి వీలుగా ఉండేది, వేగంగా త్వరగా అయిపోయేది కాబట్టి నేను పాలైతే పెట్టేశాను. ఇంకా అలాగే పళ్ళు ఉంటే పళ్ళు అండి, పళ్ళు లేకుండా పాలైతే పెడుతుంటాను ఖచ్చితంగా. ఇంకా ఈ విధంగా అండి సింపుల్గా చేసుకున్నాను. ఇంకా ఇక్కడ సీతారాములు పట్టాభిషేకం, అలాగే చిన్న చిన్న ఫొటోస్ అండి ఇవన్నీ సెల్ఫ్లో, అంటే చిన్న ఇక్కడ చిన్న అల్మర వచ్చినట్టుగా ప్లేట్లో నేను. ఇక్కడ చూడండి వినాయక ఫోటో, వినాయకుని ఫోటో, ఇలాగే ఇక్కడ కనకదుర్గ అమ్మవారి ఫోటో, శుక్రవారం పూట పూజ చేస్తాం కదా, సంతోషిమాత ఫోటో, అలాగే చిన్న బాలకృష్ణ తండ్రి ఉయ్యాట్లో ఉన్నది, ద్వారకా వెళ్ళేపడిది, అలాగే స్వా సింహాచలం స్వామివారిది, ఇక్కడ ఓంకారంది మాతకడ అమ్మవారిది ఇక్కడే ఉంటారు. ఇంకా అలాగే కనకమహాలక్ష్మి అమ్మవారిది విశాఖపట్నం ఉంది. ఇక్కడ బాబా విగ్రహం మా పిన్ని గారు అయితే తీసుకొచ్చారండి. అలాగా ఇంకా చిన్న చిన్న విగ్రహాలు చిన్నప్పటి నుండి పూజ చేసేవండి ఇవన్నీ అమ్మగారింటికి అవి. ఇంకాను ఇంకా ఈ విధంగా అండి ఎల్లమ్మ పూజ అయితే పాలు పెట్టి అరటిపళ్ళు సపోటా పెట్టాను, పళ్ళు లేకుండా పాలు పెడతాను. ఇంకా అలాగే ఇక్కడ చూసారా, ఇక్కడ ఈ పక్కన మూల ఉప్పు పటికండి, ఇక్కడ ఈ మూలనది. ఇంకా అలాగే అక్కడ కుండల్లో ఉన్నవి ధాన్యము, గడ్డలుప్పు, ఇంక చిల్లర పైసలు, అలా మూడు కుండలతో పెట్టుకున్నాను. ప్రతి దీపాల మాసకి నేను సంవత్సరానికి ఒకసారి లక్ష్మీ పూజ పెడుతూ ఉంటాను కదా, ఆ సమయంలో అలా పెట్టుకునేది. ఇంకా లేక వీలు కాని సమయంలో శ్రావణ శుక్రవారాలు కూడా పెడుతుంటాను. ఇక్కడ మజ్జిగరం తల్లి అండి, మీకు తెలిసినట్టయితే రాయగడ ఫేమస్ శ్రీ మజ్జిగరం తల్లి, శక్తిగల అమ్మవారు, అక్కడ వారి కులదేవత. మేము చిన్నప్పటి నుండి అక్కడే పుట్టి పెరిగాం కాబట్టి అమ్మవారిని అలా నమ్ముతుంటామండి. కాబట్టి అక్కడ వారి శక్తిగల అమ్మవారు, మేము కూడా అంతే నిష్టతో మేము పూజ చేసుకుంటుంటాం ఇంటికాడ కూడాను ప్రతినిత్యము. ఇంకా అదేవిధంగా నేను చిన్నప్పటి నుండి పూజ చేసే ఫోటో అనండి. ఈ విధంగా మీరు మీలో ఎంతమంది తెలుసు అనుకుంటున్నాను అమ్మ మజ్జిగరమ్మ తల్లిని, మీ సమాధానం తెలపగలరు. ఇంకా అలాగే కలకత్తా కాళీమాత, కలకత్తా వెళ్ళేటప్పటిది. ఇంకా అలాగే ఈ చిన్న చిన్న బల్ల పైన ఇరువైపులా చిన్న చిన్న ఫొటోస్ అండి. ఈ విధంగా అయితేను పట్టేనివి పెట్టున్నాను, ఇంకా పడతాయి కాబట్టి ఈ విధంగా చిన్న పూజ గది ఈ విధంగా అయితే ఉందండి. మేమైతే ఈ విధంగా తయారు చేసుకున్నాము. పట్టాభిషేకం, శ్రీనివాసుని అమ్మవారి ఫొటోస్ ఈ విధంగా బుధవారం రోజు పూజ అయితే సింపుల్గా చేసుకున్నాను. మా పూజ గది నచ్చితే చిన్న లైక్ అయితే చేసి మీ సమాధానం తెలపగలరు. ఇంకా అయితే పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే వంటలో అండి, వంట పని అయితే చూడాలి కదా, ఇంకా వీళ్ళకి టైం అయిపోతుంది. మా వారు అయితే వచ్చేసారండి. ఇంట్లో చూస్తే ఫ్రిడ్జ్లో కాయగూరలు అయితే ఏమి లేవు. అప్పటికప్పుడు అయితేను కాయగూరల వాళ్ళు అంటే మా వీధి లైన్లో వాళ్ళు అమ్ముకుని వస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను కాయగూరలు అయితే కొన్ని. ఇక్కడైతే అలాగే బీరకాయలు తీసుకున్నానండి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకుని తీసుకున్నానండి. ఇందులో చేదు తీపి ఉంటాయి కదా, చేదుకున్నవన్నీ విడిచిపెట్టేసి ఈ విధంగా తీపికున్నవి అయితే తీసుకున్నాను, కట్ చేసినవన్నీ. చూడండి, ఇక్కడ అయితే నేను బీరకాయ మీద తొక్కు తోలంతా తీసేసి ఈ విధంగా రెండు మూడు సార్లు కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను ప్లేట్లో. ఇంకా అలాగే సరిపడేలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, దుంపలు, ఇంకా అలాగే శనగపప్పు కూడా ముందే నానబెట్టేసుకున్నాను. ఈ విధంగా అండి ఇవన్నీ నేను ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకుని ఇక్కడ సరిపడేలా నూనె అయితే వేసుకున్నాను. నూనె వేడయ్యాక ఒక స్పూను ఆవాలు అయితే వేసి చిట్పట్లాడిన తర్వాత ఇక్కడ కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, దుంపలు ప్లేట్లో ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ ఈ తాలింపులో అయితే ఈ నూనెలో అయితే వేసుకుని వేగించేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేగిపోతాయండి. ఇంకా ఇవైతే కాస్త తొందరగా వేగడం కోసం ఇక్కడ వీటికి సరిపడాలంటే కాస్త ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను నూనెలో. ఇవన్నీ బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు వేగించుకోవాలండి. ఇక్కడ మంటనైతే నేను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ వేగించుకుంటున్నాను. చూడండి, దుంపలు అయితే ఇక్కడ దుంపలు, ఉల్లిపాయలు అన్నీ వేగిపోయేవి. ఇక్కడ మంటను కూడా ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. దగ్గర ఉండి ఒక రెండు నిమిషాలు వేగించుకోవాలండి. ఇంకా ఈ విధంగా వేగిపోయాయి. ఇప్పుడైతే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే పసుపు, ధనియాల పొడి వేసుకొని అటు ఇటుగా కలుపుకోవాలి. రెండు మూడు టమాటాలు కట్ చేసుకునేవి అవి కూడా వేసుకుని వేగించుకోవాలి. మగ్గిన తర్వాత ఇంకా శనగపప్పు కడిగి పెట్టుకుని ఇక్కడ శనగపప్పు మాత్రం ఇక్కడ నేనైతే వేసుకుని ఒక రెండు నిమిషాలు వేగించుకుంటున్నాను.
ఇంకా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా ఇక్కడ చూడండి ప్లేట్తో సహా అంతా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. రెండు నిమిషాలండి మూత పెట్టుకొని ఇంకా అలా విడిచిపెట్టేస్తాను. దగ్గరుండి మాడిపోకుండా చూసుకోవాలి. ఇంకా నేనైతే రోటీ కండి పిండి అయితే తడుపుకున్నాను. ఇంకా ఈ విధంగా కూర అండి ఆ కడాయితో ఇంకా నేనైతే పక్క పొయ్యి మీదకి ఇంకా పెట్టేసుకున్నాను. ఈ పక్కన రోటీ తయారు చేసుకున్నాను. ఇంకా నేనైతే పెనం అయితే పెట్టుకున్నాను. ఇంకా పెనం కూడా కాలుతుంది. ఇంకా రెండు పక్కల ఇంకా వేగంగా అయిపోవడం కోసం ఇంకా నేనైతే ఈ పెనం ముందే పెట్టేసుకున్నాను. ఇక్కడ పిండి అయితే తడిపేసుకున్నాను కదా, రోటీ అయితే ఇంకా అంటే చిన్న చిన్న ఉండలుగా అయితే తయారు చేసి పెట్టేసుకున్నానండి ఇక్కడ. ఇంకా అలాగే ఉప్పు, కారం, గరం మసాలా పొడి ఆ ప్లేట్లో వేసుకున్నాను. చూడండి రోటీ కూడా కాల్చుకుంటున్నాను. ఇక్కడ రోటీ ఒత్తుకొని ఇక్కడ ఈ విధంగా అయితే తయారు చేసుకుంటున్నాను పెనం మీద. ఇక్కడ చూడండి ఉప్పు అయితే నాకు కాస్త తక్కువైంది, అందుకని కాస్త సరిపడేలా ఉప్పు, కారం, గరం మసాలా పొడి వేసుకున్నాను. ఇంకా ఈ మూడింటిని ఇప్పుడైతే చూడండి కూరలో అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మంటనైతే చిన్న మంటలో పెట్టుకొని ఉడికించుకున్నానండి పక్కన మూత పెట్టుకుంటూ. ఇక్కడ చూడండి బీరకాయలో నీరు కూడా నీరు శాతం కాస్త బయటికి బాగా వచ్చింది. ఇంకా ఆ నీటితో అండి నీరైతే ఏమీ వేయలేదు నేను. ఇంకా దుంప ఇంకా కూర అంతా బాగా ఉడికిపోయింది, శనగపప్పు అంతాను. ఇంకా సరిపడేలా కారం, ఉప్పు అన్నీ వేసుకొని గరం మసాలా కూడా వేసేసుకొని ఇంకా స్టవ్ ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా కూర అయితే ఉడికిపోయింది పక్కన. ఇంకా రోటీ అయితే తయారు చేసుకుంటున్నానండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళైతే రోటీ అంటే వాళ్ళు తింటూ ఉన్నారు, నేను తయారు చేస్తున్నాను. ఇక్కడ చూడండి సగం కూర అయితే తరిగిపోయింది. ఇంకా రోటీ కాలుస్తూ ఉన్నాను. ఇంకా ఈ విధంగా అండి ఇక్కడ నేను మా వారికి కూడాను ఇంకా క్యారేజ్ అయితే కట్టేశాను రోటీ కూర.
మా వారికి బాక్స్ ఇచ్చానండి. మా అబ్బాయి కూడా తినేసి కాలేజీకి వెళ్ళిపోయాడు. ఇంకా ఎటోలటు ఇంకా ఇదే వెళ్ళిపోయారండి ఎవరి పనిలో వాళ్ళు. ఇంకా చివరిగా నేనే అండి. ఇంకా కూర అయితే ఏమాత్రంగా ఉంది కాబట్టి ఇంకా చివరిగా నేనే ఉన్నాను కాబట్టి రోటీ అయితే ఒక మూడు రొట్టెలు వేసుకున్నాను. ఇంకా నేనైతే టిఫిన్ చేయబోతున్నాను ఇప్పుడైతేను.
టిఫిన్ హాల్లో పట్టుకెళ్ళిపోయి ఫ్యాన్ వేసేసుకొని ఫుల్గా ఇంకా టీవీ అయితే ఆన్ చేసుకుంటూ ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ నాకు ఇక్కడ నా ఫేవరెట్ సీరియల్ అంటే కార్తీక దీపం టూ. ఇంకా నేనైతే మిస్ అయిపోయిన సీరియల్ అని ఇలా యూట్యూబ్లో పెట్టి ఇక్కడ ఈ విధంగా చూసుకుంటున్నాను మిస్ అయిపోయినవన్నీ. ఇంకా చూసారా, ఇంకా ఈ విధంగా అండి. ఇంకా టిఫిన్ చేస్తూ నేను టీవీ చూస్తూ ఇంకా సమయమే తెలియదండి, అంత టైం అయిపోయింది అన్నట్టు. ఇక్కడ ఈ విధంగా నేను చాలామందికి ఇంకా ఈ విధంగా ఉంటుంటుంది కదండి, టిఫిన్ చేస్తూ అయినా భోజనం చేస్తూ అయినా ఇంకా టీవీ అయితే వేసుకొని చూస్తూ తినాలన్నట్టు. నేను అదేవిధంగా ఎవరు లేనప్పుడు ఫ్రీగా ఉండేటప్పుడు కాస్త ఎక్కువ కాలక్షేపం టీవీ అయితే చూస్తూ ఉంటాను. ఇంకా నాలాగా మీలో ఎంతమందికి టీవీ చూస్తూ లేదా భోజనం టిఫిన్ చేస్తూ ఇంకా గంటల సమయం అయిపోతుందో మీ సమాధానం తెలపగలరు. ఇంకా అలాగే ఇంట్లో అయితే ఎవరూ లేరండి, నేను ఒకదానే ఉన్నాను. టీవీ చూస్తూ ఇలా ఇంకా టిఫిన్ అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా సమయం అయితే తెలియకుండా టైం అయితే అయిపోవస్తుంది.
ఇంకా టీవీ ఎలా చూస్తూ ఇంకా టిఫిన్ తింటూ చాలా టైం అయితే అయిపోయిందండి. పదిన్నర అయితే అయిపో వస్తుంది. ఇంకా మా వాళ్ళైతే పావుతక్కువ పది ఆ సమయంలో అయితే వెళ్ళిపోయారు. ఇంకా అప్పటి నుండి టీవీ చూస్తూ అరగంట పైగా అయిపోయిందండి టైం సమయం అయితేను. ఇప్పుడైతే ఇంకా వాళ్ళు మళ్ళీ ఒంటి గంటకైతే వచ్చేస్తారండి. ఒంటి గంటన్నర ఆ సమయంలో మా అమ్మాయి అబ్బాయి కూడాను కాలేజీ నుండి. ఇంకా మా అబ్బాయి ఒక్కోసారి బాక్స్ పట్టుకెళ్తాడు, ఇంకా ఒక్కోసారి పట్టుకెళ్ళడండి. అసలు ఆ రోజు వచ్చేస్తాను అన్నాడు కాబట్టి త్వరగా వంట చేయాలి. ఇంతటితో ఇంకా టీవీ కూడా ఆఫ్ చేసి ఇంకా ప్లేట్ అయితే షింక్లో పెట్టేశాను. చూసారా, ఇంకా సింక్ నిండా ఇంకా గిన్నెలు ఈ విధంగా అవన్నీ ఉన్నాయి. ఇంకా ఈ విధంగా ఇవన్నీ క్లీన్ చేసినప్పటికీ ఇంకా సమయం అయితే దాటేస్తుంది కాబట్టి ఇంకా ఇవన్నీ కాస్త నీరేసి తడిపేస్తున్నాను. ఎండిపోయి ఉన్నాయి కదా నేను. మా అబ్బాయి అయితే ఫోన్ చేసాడండి, ఇంటికి వచ్చేస్తున్నాను భోజనానికి అన్నట్టు. ఇంకా అయితే తర్వాత కాస్త అబ్బాయి అయితే క్యారేజ్ పట్టుకెళ్ళాడు కాబట్టి ఇంకా వచ్చినప్పటికి వంట చేసేయాలి కదా, అందుకని ఇక్కడ నేనైతే ముందుగా ఒక గ్లాసుడు పచ్చి బియ్యం అయితే వేసుకున్నానండి. ఇవి రేషన్ బియ్యమేనండి. మాకు రేషన్ కార్డు మీద పచ్చి బియ్యము, శనగలు, కందిపప్పు ఇలా దొరుకుతుంటాయి అలా అండి. ఇక్కడ చూసారా, ఇది కూడా రేషన్ బియ్యం కందిపప్పు అలా ఒక హాఫ్ కప్పు అయితే వేసుకున్నాను. ఇంకా తెల్లవారి నుండి ఈ ఈ పనులు ఆ పనులు అన్నీ ఉంటాయి కాబట్టి ఈరోజు వారం పూట ఇంకా పనులు కాస్త ఎక్కువే ఉన్నాయి. అందులో రోటీ ఇవన్నీ చేసి వీళ్ళు బాక్సులు ఇచ్చి టిఫిన్కి ఇంకా టైం ఎక్కువ తీసుకుంది కాబట్టి కాస్త అలసిపోవడం వల్ల ఆ రైస్ అయితే పెట్టలేదండి. అందుకే వేసవికాలం వేడిగా అయితే ఉంది కాబట్టి కిచిడి అయితే సింపుల్గా పెట్టేసుకుంటున్నాను. అందుకని రెండు మూడు సార్లు బియ్యాన్ని కడిగేసి పక్కన పెట్టేసి ఈలోగా అండి ఇక్కడ పెసరగుళ్ళు చూసారా, ఇవి చిన్న మొలకలు వచ్చాయి. ఇవి నిన్నటి రోజున అయితే ఇవి నేను పెసరట్టు చేశాను. ఇంకా కాస్త ఆ గుళ్ళు ఎక్కువైపోయింది, మిగిలి పక్కన పెట్టేసానండి. అవి మొలకలు వచ్చాయి. ఇంకా అలాగే ఇక్కడ చూసారా శనగలు కూడాను మొలకలు వచ్చాయి. ఇవి దానికి ముందు రోజు అండి శనగలు వేపుకున్నాము, అవి మిగిలిగా ఉన్నవి కొంచెం ఉంచేసి ఆ మొలకలు వచ్చాయి కూడా. చూసారా ఎంత పెద్ద పెద్ద మొలకలు. ఇంకా ఈ రెండింటిని కూడా ఒక్కొక్క కప్పు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నీరు వేసుకుని పక్కన పెట్టానండి. నానతాయి గిన్నెలు తోమినంతసేపు. ఒక క్యారెట్ అండి ఇంట్లో ఉంది ఒకటి. ఇంకా ఒక ముప్పై నిమిషాలు ఇరవై ముప్పై నిమిషాల తర్వాత అండి గిన్నెలు అయితే అన్ని తోమేసుకున్నాను. ఈ విధంగా చూడండి, షింకి నిండుగా ఇటువైపు అటు ప్లాట్ఫామ్ అంతా నిండిపోయిన గిన్నెలన్నీ తోమేసుకున్నాను. ఇంకా ఇవైతే ఎండలో పెట్టేసుకున్నానండి. నానిపోయి చూసారా, ఇంకా త్వరగా నానటం కోసం శనగలు అయితే ముందే నానబెట్టుకుని అయినా కాస్త నానబెట్టుకుంటే బాగా నానిపోయి తొందరగా ఉడిపోతాయి. కాబట్టి ఇక్కడ ఒక క్యారెట్ అయితే ఇంట్లో ఉన్నదండి ఒకటే, కాబట్టి అది ఒకటి కట్ చేసి వేసుకున్నాను. ఇంకా అలాగే సరిపడేలా ఉప్పు వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు ఆవు నెయ్యి అండి, ఇది నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ సరిపడేలా నీరు కూడా అండి, అంటే మనం వేసుకుంటుంటాం కదా ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు చొప్పున, అదేవిధంగా ఇక్కడ నేనైతే ఒక గ్లాసు బియ్యం అలాగే పప్పులు ఇవన్నీ వేసుకున్నాను కాబట్టి రెండున్నర గ్లాసులు అయితే వేసుకున్నానండి నీరు అయితేను. ఇంకా మీకు కావాలంటే ఇంకా పొడిగా కావాలంటే రెండు గ్లాసులు మీరు వేసుకోవచ్చు, అదేవిధంగా ఏం పర్వాలేదు. ఇంకా పలచగా కావాలంటే మూడు గ్లాసులు వేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ వాళ్ళైతే పలచగా వేసుకుంటారండి. మాకు ఇటుగా కాక అటుగా కాక నేను మధ్యలో రెండున్నర గ్లాసులు అయితే వేసుకున్నాను. ఇక్కడ రెండు మూడు విజిల్స్ అయితే వచ్చింది. ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ కూర అయితే ఈ మాత్రంగా అయితే ఉందండి. ఇంకా సరిపోద్ది కాబట్టి బీరకాయ శనగపప్పు కూర, బీరకాయ చలవ చేస్తుంది కాబట్టి ఇంకా కూర అండి. ఇంకా అలాగే దోసకాయలు ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాను. ఇంకా పెరుగండి కాస్త చిలికి ఇంకా ఈ విధంగా గ్లాసులో వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కుక్కర్లో పెట్టుకున్నాక చల్లగా అయిపోయింది, తీసాను. ఇంకా చూసినట్లయితే చూడండి ఈ విధంగా మొత్తం అంటే లోపల గ్యాస్ అంతా బయటకు వచ్చినంత వరకు ఇక్కడ నేనైతే వెయిట్ చేసి ఈ విధంగా అయితే కుక్కర్ మీద మూత అయితే తీసుకొని కలుపుకుంటున్నాను. అడుగైతే అసలు పట్టలేదండి, కాస్త నీరు వేసుకున్నా పర్వాలేదు. ఇంకా నాకు మాకు కొంచెం పొడి పొడిగా ఉండాలి కాబట్టి ఈ విధంగా అండి. చూడండి అడుగైతే ఏం పట్టలేదు. ఇంకా అలాగే మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను గరిటతో అంతా కలిసేలా. ఈ విధంగా శనగలు, పెసరగుళ్ళు అన్ని అన్ని శనగలు, ఇక్కడ క్యారెట్ అంతా వేసుకున్నాను. ఇంట్లో ఒక క్యారెటే ఉంది కాబట్టి అది వేసుకున్నానండి. ఇంకే కాయగూరలు ఉన్నా వేసుకోవచ్చును, కాకపోతే ఇక్కడ సింపుల్గా చేసుకున్నాను. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా అండి. అందులో వేసవి కాలంలో ఈ విధంగా కిచిడి అండి, సింపుల్గా చలువ చేస్తుంది కూడాను కిచిడి అయితేను. కాబట్టి ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాను వారం పూట ఈ విధంగా అండి. ఇంకా ఎక్కువగా నేనైతే రాత్రి వేళల్లో చేసుకుంటుంటానండి. కూర ఏదైనా మిగిలిపోయినా అంటే కడుపు మనకి బాగాలేనప్పుడు కొంచెం లైట్గా తినేట తినేలాగా ఆ విధంగా నైట్ శాతం ఎక్కువగా చేసుకుంటుంటాం. ఇక్కడ వాళ్ళు కూడా ఈ విధంగా విధంగా అండి. వాళ్ళైతే మజ్జిగతో ఇంకా తినేస్తారు. ఇంకా మనం అయితే అలా కాదు కదా, కాబట్టి కూర మిగిలింది కాబట్టి ఇక్కడ నేనైతే కూర అయితే ప్లేట్లో వేసుకొని ఇంకా పిల్లలకైతే ఈ విధంగా అయితే వడ్డించానండి. వాళ్ళు వచ్చేసారు కాబట్టి ఇక్కడ పిలిచి చూసారా, నేను బీరకాయ కూర ఇంకా అలాగే కిచిడి అయితే వేసుకున్నానండి ప్లేట్లో, రెండు ప్లేట్లోను. మా అబ్బాయి కాలేజీ నుండి అమ్మాయిని కూడా స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసారు ఇద్దరును. ఇంకా అలా ఇంకా వాళ్ళైతే కాలేజీలో కడుక్కుంటున్నారు. ఇలాగా నేనైతే ప్లేట్లో వడ్డించానండి కిచిడి, ఇంకా అలాగే శనగపప్పు బీరకాయ కూర, ఇంకా అలాగే సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇంకా అలాగే దోసకాయలు, ఇంకా రెండు గ్లాసులతో మజ్జిగ కూడా పెట్టేశానండి. ఇంకా ఈ విధంగా అయితే కిచిడి వేసవికాలం అయితే చాలా బాగుంటుందండి తిన్నట్లయితే. చలువ చేస్తుంది, కడుపు సెగ చేయదు, ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదండి పెద్దగా. ఇంకా అందులో హెల్తీ కూడానండి. ఇంకా అందులో ఇందులోన అన్ని రకాల పప్పులు అయితే వేసాను కదా.
కందిపప్పు, ఈ కొమ్ము శనగలు మొలకలు వచ్చినవండి ఇవన్నీ, నేను పెసరగుళ్ళు ఇవి ఇవన్నిటిని కలిపి అయితే కిచిడి చేసుకున్నాను సింపుల్గా ఈరోజు నాడు. ఇంకైతే మా అబ్బాయి కూడా తీసుకుని వెళ్ళిపోయాడండి, పిల్లలు కూడా తినేస్తున్నారు. ఇంకా ఇంకా చివరిగా నేనేనండి ప్లేట్ అయితే చూడండి, ఇక్కడ కూర అయితే ఈ మాత్రం ఉంది. ఇంకా నేనైతే నేను కూడా వడ్డించేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయ దోసకాయలు కట్ చేసుకున్న ప్లేట్లోకి ఇంకా కూర అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకు మళ్ళీ అన్ని ప్లేట్లు చేసుకోవాలన్నట్టు అదే గిన్నెలో అయితే నేను వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇక్కడ చిన్న బౌల్ పెట్టాను కదా, ఆ బౌల్లో కూడా ఇంకా నేను వడ్డించేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ కొంచెం తిన్నా ఇంకా కడుపు నిండుగా బాగుంటుందండి. ఇంకా ఇందులోనే నేను మజ్జిగ కూడా వేసుకొని తినేస్తుంటాను. ఇవన్నీ ఇంకా కూర అయితే నంచుకుంటూ ఇదే విధంగా. ఇంకా మా పిల్లలు అయితే ఇలా కాదండి, ఇంకా వాళ్ళైతే మొత్తం భోజనం చేశాక చివరిలో మజ్జిగ అది తాగుతుంటారు. ఇంకా ఎవరిష్టం వాళ్ళది. ఇంకా నేనైతే ఈ విధంగా కొంచెం అయితే వేసుకున్నాను. ఇంకా ఈ విధంగా అండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ క్యారెట్ ఇంకా అలాగే మెత్తగా ఉడికింది. ఇంకా మనం పెసరగుళ్ళు ఇంకా అలాగే కొమ్ము శనగలు ఇవన్నీ వేసుకున్నాం కదా, మొలకలు వచ్చేవి. ఇక్కడ చూసారా, ఇంకా శనగలు అయితే మెత్తగా ఉడికాయి. ఇంకా నేనైతే రెండు మూడు విజిల్స్ వే వేయించుకున్నాను, ఉడికించుకున్నానండి కాస్త పొడి పొడిగా. ఇక్కడ మీకు కావాలంటే మరి కాస్త నీరు వేసుకొని ఇక్కడ ఇంకో రెండు విజిల్స్ వేసుకోవచ్చు, మెత్తగా ఉడుకుతుంది. ఇక్కడ వాళ్ళైతే కాస్త మెత్తగా నీరు నీరుగా అయితే చేసుకుంటారు. చూసారు, ఇక్కడ ఈ గింజ అయితే మొలక అయితే వచ్చింది కదా ఈ శనగలు ఈ విధంగా అండి. అయితే ఇవైతే కాస్త నలగలేదు, అయినా మెత్తగా అయితే ఉన్నాయండి. ఈ విధంగా మొలకొచ్చేవి అయితే చాలా బాగుంటుంది, హెల్దీ కూడాను. ఇంకా ఇక్కడ గుజరాతీ వాళ్ళు అయితే కిచిడితో పాటు వాళ్ళు ఖచ్చితంగా ఆ కాంబినేషన్గా కడీ చేసుకుంటారండి. కడీ, చికెన్ కడీ. ఇంకైతే మనం మజ్జిగ పులుసు, మజ్జిగ చారు అంటాం కదా, ఆ విధంగా. అయితే వీళ్ళు పెద్దగా కూర ఖర్చు అయితే ఉండదండి, కాస్త కొంచెంగా కూర చేసుకుంటారు వేపుళ్ళు అలాంటివి. లేదు అంటే మజ్జిగ అంటే కిచిడిలో మజ్జిగ వేసుకుని తినేస్తారు. అలా చలువ కూడా చేస్తుంది కదా, కడుపు వేడి చేయదు. అంటే మనం పెరుగన్నం తింటుంటాం కదా, ఆ విధంగా వీళ్ళు కూడా ఇదే విధంగా చేస్తూ ఉంటారు కిచిడిలో మజ్జిగ వేసుకున్నట్టు. ఇంకా అయితే నేను ఈరోజు రోజువారీ పనులండి. బుధవారం రోజు వారం పూట సింపుల్గా పూజ అయితే చేశాను. ఇంకా మా పూజ గది చూపిస్తూ మీకు. ఇంకా అలాగే టిఫిన్స్లోకి శనగపప్పు బీరకాయ కూర రోటీ చేశాను. ఇంకా అలాగే మధ్యాహ్నం కిచిడి అయితే ఈ విధంగా అండి సింపుల్గా అయితే తయారు చేసుకున్నాను. ఇంకా ఈ రోజువారీ పనులు మీకు ఏ సన్నివేశం నచ్చిందో మీ సమాధానాన్ని కామెంట్ బాక్స్లో తెలపగలరు. ఇంకా మొదటిసారిగా నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే అండి ప్లీజ్ అండి అలా చూసి వదలకుండా చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయగలరు నా ఛానల్ని. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి.